హలో నమస్తే అండి, నేను రమాదేవి, గృహలక్ష్మి ఛానల్కి స్వాగతం అండి. మన హైదరాబాద్లో పిల్లల కోసం ఇంత మంచి ప్లే జోను ఉందా అనిపించింది. మేము పిల్లల్ని తీసుకొని వెళ్ళామండి ఆ ప్లే జోన్కి. చూడండి, ఇక్కడ అన్ని రైడ్స్ ఉంటాయి అన్నమాట. గేమ్స్ ఉంటాయి, రైడ్స్ ఉంటాయి పిల్లలకి ఇలా ఆడుకోవడానికి. లోపలైతే చూడండి ఇలా ఉన్నాయన్నమాట. బాల్ వేసుకోవచ్చు. ఇది బాల్ వేస్తే దానికి మనకి పాయింట్స్ అనేవి వచ్చేవి. గంటకి ఇంత అని తీసుకుంటారండి. దీనిలో ఒక్కొక్క గేమ్కి ఇంత ఛార్జ్ అని చేస్తారు. కానీ చాలా బాగుందండి ఎంటర్టైన్మెంట్ పిల్లల కోసం అయితే. వీకెండ్లో చాలామంది వస్తారు. ట్రాన్స్ఫార్మర్స్ ఇది లోపల ఆడాలి, లోపల కూర్చొని. చూడండి ఇక్కడైతే వెహికల్స్ అవి ఉన్నాయి. ఇలా ఆటోమేటిక్గా మిషన్స్తో నడుస్తాయి కదా, మనం దాని మీద కూర్చొని మనమే నడిపిస్తున్నట్టు అట్లా ఫీలింగ్ అనేది వస్తుంది పిల్లలకి. సో పెద్దవాళ్ళు కూడా ఆడుకోవచ్చు, కాకపోతే పిల్లలే ఎక్కువ ఆడుతూ ఉంటారు. చూడండి ఇక్కడ ఇది వాటర్తో నడుస్తుందండి ఒకటి, ఒక గేమ్ అది. లోపలైతే బాల్స్, బాల్స్లలో ఇట్లా చిన్న చిన్న బాల్స్ అన్నీ ఉండి పెద్ద పెద్దవి ఉంటాయండి. ఇట్లా ఏమంటారు, ఒక అడ్వెంచర్ లాగా ఉంటుంది పిల్లలకైతే ఆడుకోవడానికి. కానీ ఇంత మంచి ప్లే జోన్ చాలా బాగుందండి. నిర్వాహకు నిర్వహణ అయితే చాలా బాగా ఉంది. లోపలికైతే చెప్పులు అవి వేసుకెళ్ళరు, చెయ్యరు, ఒకటి సాక్సులు మాత్రమే ఉండాలి. పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ ఎవరు వేసుకోకూడదు చెప్పులు అనేవి. చూడండి ఇలా పిల్లలు, చిన్న పిల్లలు వన్ ఇయర్ బేబీస్ నుంచి కూడా వస్తున్నారు. One year, one and half year, two years పిల్లల్ని కూడా తీసుకొని వస్తున్నారు. ఇందులో చూడండి ఇలా ఎక్కి దాని నుంచి జారడము అదంతా పిల్లలకైతే చాలా బాగుందండి. మనం కూడా వాళ్ళని చూస్తూ కూర్చోవచ్చు. పెద్దవాళ్ళు అయితే వెళ్తారు వాళ్ళని తీసుకొని. చాలా అంటే చాలా బాగుందండి. చూడండి ఇలా పిల్లలు ఎక్కడము చేయము చేయడము, ట్రెక్కింగ్ అనేది, చిన్న చిన్న కార్లు వాళ్ళ కోసము, ఇట్లా స్వింగ్ ఉయ్యాలని అవని ఇవని ఇట్లా పట్టుకొని ఊగడము చేయడం చాలా బాగున్నదండి పిల్లలకు పార్క్ ఇది. చాలా అంటే చాలా బాగుంది. ఇది మనకు దిల్సుఖ్ నగర్ ఏరియాలో ఉందండి, lb నగర్ దగ్గర ఉంది, lb నగర్ ఏరియాలో ఉంది ఇది. వాళ్ళకైతే ఒక వీకెండ్లో ఒక అడ్వెంచర్ లాగా ఉంటుంది మంచిగా. పిల్లల్ని అయితే తప్పనిసరిగా తీసుకెళ్ళాలండి. మనం డబ్బు కోసం అని కాదు కానీ టికెట్ ఇంత అని ఉంటుంది. చూడండి అందులో నుంచి ఎక్కి వాళ్ళు చూడండి ఇట్లా గన్స్ ఉంటాయి, బాళ్ళు పెట్టేసేసి గన్లు పేల్చడము పిల్లలు, ఒక ఎంటర్టైన్మెంట్ అండి ఇది పిల్లలకి. ఒక వీకెండ్ రాగానే సాఫ్ట్వేర్ జాబులు చేస్తుంటారు పేరెంట్స్ అందరూ. ఇలా పిల్లల్ని తీసుకొని పోతే వాళ్ళకి రిలాక్సింగ్గా ఉంటుంది, పెద్దవాళ్ళకి పిల్లలకి. సో ఇదైతే బాగుందండి. మేము మా పిల్లల్ని తీసుకెళ్ళాము. దగ్గర దగ్గర రెండు రెండు మూడు గంటలు గడిపాము అందులో. ఛార్జీలు అయితే బాగానే వేశారు. అందులోనే ఒక రెస్టారెంట్ కూడా ఉందండి. పిల్లలకి మనం తినాలి అంటే ఆకలి వేస్తే అలా వాళ్ళకి స్నాక్స్ అవి తినిపించేసుకొని మళ్ళీ మేము రిటర్న్ అయితే వచ్చేసాము. ఇక చాలా బాగుంది. వీలైతే మీరు కూడా పిల్లల్ని తీసుకొని వెళ్ళండి ఒకసారి.
ఫైవ్ టు టెన్ ఇయర్స్ పిల్లలకైతే చాలా బాగుంటుందండి. చాలా ఫన్గా ఉంది పిల్లలు. ఇది వాటర్తో ఆడే గేమ్ అండి. రియల్గా వాటర్ అయితే పోస్తారు. కింద లాన్ ఉంది కదా, అంతా కిందకి వెళ్ళిపోతుంది వాటర్ అంతా. వన్ అవర్ గేమ్ ఇది. మొత్తానికైతే చాలా బాగా పిల్లలైతే ఎంజాయ్ చేశారండి. ఇలా స్నాక్స్ అవి ఆర్డర్ చెప్పి పిల్లలకు తినిపించేసుకొని మేము రిటర్న్ వచ్చేసాము. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. ఇలా మామోస్ ఆర్డర్ పెట్టుకున్నామన్నమాట. అందులోనే వాళ్ళు కొన్ని వాళ్ళ ప్రోడక్ట్ ఏవో ఇంట్రడ్యూస్ చేశారండి, ఉన్నాయి పెట్టుకున్నారు. సాల్ట్ అని, ఇంకా వేరే హానీ అని అది అలా చే పెట్టుకున్నారనమాట. ఇలా పెట్టుకున్నారు. నేనైతే లైక్ చేయండి, షేర్ చేయండి.